నరదృష్టి అంటే ఏమిటి? మనకు, మన ఇంటికి, మన పిల్లలకు లేదా వ్యాపారానికి చాలా మంచి జరగాలి అంటే చూసేవాళ్ళు చాలామంది మనం ఎంతో సంతోషంగా ఉన్నాము అని చూసి నిజంగా ఆనందపడతారు. కానీ కొందరు అంతగా ఆనందపడరు. చాలాసార్లు వాళ్ళు మన మంచిని తమ మనసులో ముతకగా చూసుకుంటారు. ఇలా మన మీద పడే మనసు, అసూయ, చీకటి భావాలు కలిగిన దృష్టినే నరదృష్టి అంటారు. ఇది శాస్త్రపరంగా కొందరు అంగీకరించరు. కానీ మన పెద్దలు, గురువులు, పండితులు, ఆచార్యులు చెప్పిన అనుభవాలతో చూస్తే నరదృష్టి అనేది మనిషి శక్తి, మనసు, జీవశక్తిపై ప్రభావం చూపే ఒక నెగటివ్ ఎనర్జీ అనొచ్చు. ఎప్పుడు నరదృష్టి తగిలిందని ఎలా గుర్తించాలి? సాధారణంగా ఏదో ఒకటి సరిగ్గా లేనట్టుగా మనసు దిగులు, పనులు అడ్డం పడటం, ఎదుటి వారి మాటలు బరువుగా అనిపించడం లాంటి లక్షణాలు కనిపిస్తాయి. వాటిని కొంచెం స్పష్టంగా చూస్తే అకస్మాత్తుగా అలసట, శరీరం బాగానే ఉన్నా పరీక్షలు చేయించుకుంటే ఏ సమస్య వచ్చినా లేకపోయినా అంతా బద్ధకంగా, బలహీనంగా అనిపించడం. ఆత్మవిశ్వాసం తగ్గిపోవడం, ఎప్పుడూ ధైర్యంగా మాట్లాడే మనం ఏదో తెలియని భయంతో మాటలు తగ్గడం, పనుల్లో ఆటంకాలు, అంతా బాగానే జరుగుతున్నా ఇంట్లో మాటల గొడవలు, చిన్న చిన్న సమస్యలు పెద్దవిగా మారడం, వ్యాపారం సడన్గా తగ్గిపోవడం. వస్తువులు పాడవడం, ఫోన్, ఫ్యాన్, లైట్, వాహనం మనం తాకినప్పుడల్లా క్రమం తప్పకుండా పాడవడం. పిల్లల్లో దృష్టి పిల్లలకి ఎక్కువ పడుతుంది. ఎందుకంటే వాళ్ళు చాలా అమాయకులు. రాత్రిళ్ళు ఏడవడం, ఫలితం లేకుండా జిడ్డు, హఠాత్తుగా జ్వరం, వాంతులు. ఎవరైనా చూసిన వెంటనే ఏడవడం, ఇంట్లో వాతావరణం మారిపోవడం, ఇంట్లో కట్టడం తగ్గిపోవడం. మాటల్లో ఘాటు పెరగడం, ఇల్లు వెలవెల అనిపించడం. ఇవి అన్నీ కలిసి వ్యక్తి శరీర శక్తిని తగ్గిస్తూ మానసికంగా కూడా ప్రభావం చూపుతాయి. శాస్త్రపరంగా చూస్తే మనిషి శరీరంలో బయో ఎలక్ట్రిక్ ఫీల్డ్ ఉంటుంది. ఒక మనపై అసూయతో, కోపంతో లేదా దురాలోచనతో చూసినప్పుడు ఆ వైబ్రేషన్ మన ఫీల్డ్పై ప్రభావం చూపుతుంది. ఇది నరదృష్టికి సైంటిఫిక్ ఎక్స్ప్లెనేషన్ అని చెప్పొచ్చు. నరదృష్టి నుంచి ఎలా వారించుకోవాలి? ఇది చాలా సులభం. మన పెద్దలు చెప్పినవి నిజంగా చాలా అద్భుతమైనవి. ఉప్పు మరియు మిరియాల నజర్పాటు: ఒక గిన్నెలో కొంచెం ఉప్పు, 7 మిరియాలు, 3 ఎండు బెల్లం. దాన్ని మన తల మీద 3 సార్లు తిరగాలి. తర్వాత దాన్ని పొయ్యి మంటల్లో వేయాలి లేదా బయట నేలపై చల్లేయాలి. ఇది తక్షణ దృష్టి పోగొడుతుంది. నిమ్మకాయతో దృష్టి తీసే పద్ధతి: ఒక నిమ్మకాయ తీసుకుని తల నుండి కాళ్ళ దాకా తిప్పాలి. తర్వాత దాన్ని 4 ముక్కలు చేసి రహదారి మూల కోణంలో పడేయాలి. ఇంట్లో ధూపం: ప్రతి శుక్రవారం లేదా ఆదివారం గుగ్గిళ్ళ ధూపం, అజ్వాల్ అనగా వాము, పెసరపప్పు వాటిని పొయ్యి మీద కాల్చి ఇంట్లో పొగ చేయాలి. ఇది నెగటివ్ ఎనర్జీని తుడిచేస్తుంది. నల్ల దారం ధరిస్తే చాలామందికి ఇది బాగా పనిచేస్తుంది. మణికట్టు, కాలి మడమ, మెడలో నల్ల దారం కట్టుకోవచ్చు. మంత్రాలు జపం: ఓం నమః శివాయ, ఓం ధూమ్ దుర్గాయ నమః. ఈ రెండు శక్తివంతమైన బీజ మంత్రాలు రోజు 21 సార్లు జపిస్తే మన చుట్టూ ప్రొటెక్షన్ ఫీల్డ్ ఏర్పడుతుంది. నరదృష్టి తగలకుండా ఉండడానికి చేయవలసినవి. చేయవలసినవి ఎందుకు? ఇంట్లో దీపం వెలిగించడం పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. దేవుడి పేరు నోటిలో ఉంచండి, మనసు బలంగా ఉంటుంది. ఇతరుల మంచికి హృదయం సంతోషపడడం మన ఎనర్జీ ఎల్లప్పుడూ శుభంగా ఉంటుంది. ఇంటిని శుభ్రంగా ఉంచడం నెగటివ్ వైబ్రేషన్ చేరవు. దిష్టి అనిపించిన, ఆరోగ్య సమస్యలు అనిపిస్తే డాక్టర్ని తప్పకుండా చూపించాలి. దిష్టి, భయం, అనుమానం అన్నీ కలిపి అసలు బలాన్ని తగ్గిస్తాయి. కాబట్టి మన మనస్సు పెద్దగా పెట్టుకోవాలి. నరదృష్టి అనేది మనిషి జీవశక్తి, మనసు, వాతావరణం ఇవన్నింటి మీద ప్రభావం చూపే నెగటివ్ ఎనర్జీ. దాన్ని పూర్తిగా నివారించడానికి మనలో చక్కటి మనసు, శుభ ఆలోచనలు, దేవుని స్మరణ ఉండాలి. ఇవి ఉంటే దృష్టి మన మీద పడే ఇంకా పని లేదు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలానే మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో, ఎలాంటి విషయాల పట్ల డౌట్స్ ఉన్నాయో కామెంట్ చేస్తే నేను నెక్స్ట్ వీడియోలో చేయడానికి ట్రై చేస్తాను.